మనసే అద్దం. ఒక బౌద్ధ భిక్షువు తానెక్కడికి వెళ్ళినా తన వెంట ఒక అద్దాన్ని తీసుకుపోతూ ఉండేవాడు. అది అందరికీ విచిత్రంగా ఉండేది. అతడు సర్వసంగ పరిత్యాగి, ప్రపంచంలోని మోహాలన్నింటికీ అతీతుడు, తన రూపురేఖలకు ప్రాధాన్యమివ్వడు. అటువంటి వాడికి రోజంతా తన వెంట అద్దాన్ని తీసుకువెళ్లాల్సిన అగత్యమేమిటి? ఇదే ప్రస్తావనను ఆ ఊరివారు పూజారి దగ్గరికి తీసుకొచ్చారు. తనకే చిత్రమనిపిస్తుంటే ఇక ఊరివారి సందేహాలను ఆయనేమి తీర్చగలడు? ఎవరికీ ఆ భిక్షువును అడిగే ధైర్యం లేక ఆ పూజారినే అడిగి తెలుసుకోమని ఒత్తిడి చేశారు. ఆయన కూడా తన కుతూహలాన్ని ఆపుకోలేక ఒకరోజున, స్వామీ, మీరు మరోలా తలంచకపోతే నాకో సందేహం ఉంది, అడగాలి అనుకుంటున్నానన్నాడు. మనసులో సందేహాలకు మనిషి తావివ్వకూడదు. సందేహం నిజాన్ని తెలుసుకోనివ్వదు సరికదా, మరొక అబద్ధాన్ని నిజమని భ్రమింపచేస్తుంది. నీ సందేహమేమిటో అడుగునాయనా అన్నాడు భిక్షువు. ఈ లోకంలోని మోహాలన్నింటినీ జయించిన మీరు రోజంతా మీ జోలెలో అద్దాన్ని పెట్టుకుని తిరుగుతున్నారెందుకు? మీకు అద్దంతో పనేమిటి అని అడిగాడు పూజారి. భిక్షువు కొన్ని క్షణాల పాటు నిశ్చలంగా అతడి వైపు చూసి తన జోలిలోని అద్దాన్ని బయటకు తీసి, నేను రోజూ భిక్షకు వెడుతూ ఉంటాను. కొందరు ఆదరణతో భిక్ష వేస్తారు, కొందరు మళ్ళీరా అని చెబుతారు, మరికొందరు తల తిప్పుకొని వెళ్ళిపోతారు, ఇంకొందరు ఛీ కొడతారు. నేను ఏ చెట్టు కిందనో కాసేపు ధ్యానంలో కూర్చుంటాను. కొందరికది అభ్యంతరం ఉండదు, ఇంకొందరు ఏం పనిలేదా అని హేళన చేస్తూ ఉంటారు, మరికొందరు పో పొమ్మంటారు. ఎవరు నిరాదరించినా, చీదరించుకున్నా, తూలనాడినా తప్పకుండా నా ముఖాన్ని అప్పుడీ అద్దంలో చూసుకుంటాను. అద్దంలోని నా ప్రతిబింబం వీటికన్నింటికీ మూలం నువ్వే. లోకంలో ఆదరించిన వారున్నట్టే నిందించేవారు కూడా ఉంటారు. ఎవరు ఆదరించినా పొంగిపోకు, ఎవరు చీదరించుకున్నా కుంగిపోకు అని నాకు స్వాంతనను ఇస్తుంది. నన్ను అనుక్షణం అంటిపెట్టుకుని ఉండేది నా అంతరాత్మ. దాన్ని నా అంతశ్చక్షువులతో దర్శించగలిగే వరకు నాకు మార్గదర్శిగా నిలిచేది నా ప్రతిబింబమొక్కటే. నా సమస్యకు మూలాన్ని మాత్రమే కాదు, దానికి పరిష్కారాన్ని చెబుతుంది నా ప్రతిబింబం. అందుకే ఈ అద్దాన్ని నా వెంట తీసుకుని వెడుతూ ఉంటానన్నాడు.
మన మనస్సులో ఏముందో మన మనసు మనకే చెప్తుంది, ఎదుటివారు కనుక్కోలేరు. అలాగే అద్దము మన ప్రతిబింబం ఎలా ఉందో అలాగే చూపిస్తుంది. మన మనస్సు అబద్ధం చెప్పినా మనకే తెలుస్తుంది, నిజం చెప్పినా మనకే తెలుస్తుంది, ఈసడించుకున్నా మన వరకే తెలుస్తుంది. ఏది ఏమైనా మన మనసులో జరుగుతున్నది అంతర్మథనమైనా ఏ విషయమైనా సరే మన వరకే తెలుస్తుంది. దాన్ని గ్రహించగలిగేది భగవంతుడొక్కడే, వేరెవ్వరూ కూడా దాన్ని యథాతథంగా తెలుసుకోలేరు. నీకు మనసులో దేనికైనా బాధగా ఉన్నప్పుడు, ఎవరి మీదనో కోపంగా ఉన్నప్పుడు, పరిస్థితులపై చిరాగ్గా ఉన్నప్పుడు ఒంటరిగా నీ గదిలోకి వెళ్ళి నీ ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకో. దానివల్ల నీకెంతో స్వాంతన కలుగుతుంది అని తత్వజ్ఞానులు బోధించేది ఈ ధర్మసూక్ష్మంతోనే. అంటే మన మనస్సు ఎలా ఉందో, ఎటువంటి ఆలోచనలు చేస్తోందో మన ముఖం అద్దంలో చూసుకున్నప్పుడు ఆ ప్రతిబింబమొక్కటే సరైన సమాధానం ఇవ్వగలుగుతుంది, సరైన ఆలోచనను ఇవ్వగలుగుతుంది. మనమెక్కడికి వెళ్ళినా మన వెంట ఉండేది మనసొక్కటే. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక్కసారి మనం మన మనసులోకి తొంగి చూసుకోగలిగితే, మన మనసులోకి చూసుకోగలిగితే ఎంతో ప్రయోజనం ఉంటుంది. అది అనుభూతి చెందిన వారికే అర్థమవుతుంది. అందులోని లోపమైన, సత్యమైన, ధర్మమైన, న్యాయమైన ఏమైనా సరే అది మన మనసు వరకే పరిమితం.